నమస్తే, welcome to Y L R nine news. నేను రేవతి. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. విద్యుత్ షాక్ గురైన పలుగుట్ట తండా భయ ఆందోళనలో తండావాసులు. బీబీపేట మండలంలో కొనుగోలు కేంద్రాలను తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్. జిల్లాలో ధాన్యం కొనుగోళ్ల ప్రక్రియ చివరి దశకు వచ్చిందన్న జితేష్ పాటిల్. ఎల్లారెడ్డి శివార్లో ఏ ఎస్ ఐ ఆధ్వర్యంలో వాహనాల తనిఖీ. పాల్గొన్న కానిస్టేబుల్ ప్రేమ్ సింగ్, అశోక్ గౌడ్, ఆంజనేయులు. కామారెడ్డి జిల్లా రాజంపేట మండలం కొండాపూర్ గ్రామ పంచాయతీ పరిధిలో గల పలుగుట్ట తండాలో గురువారం రాత్రి నివాసపు ఇండ్లు విద్యుత్ షాక్కు గురి కావడంతో ఇండ్ల నుంచి భయంతో తండావాసులు పరుగులు తీశారు. తండాలోని ముగ్గురు వై విద్యుత్ షాక్కు గురి కావడంతో వారిని ఆసుపత్రికి తరలించారు. అనంతరం విద్యుత్ శాఖ అధికారులు తండాకు చేరుకుని జరిగిన ప్రమాదంపై ఆరా తీయగా తండాలోని ట్రాన్స్ఫార్మర్ వద్ద గ్రౌండ్ న్యూట్రల్ వైర్ కట్ కావడంతో హై వోల్టేజ్ సంబంధించి భూమి ద్వారా విద్యుత్ సరఫరా అయినట్లు రాజంపేట ట్రాన్స్కో ఏఈ మారుతి తెలిపారు. జిల్లాలో ధాన్యం కొనుగోలు ప్రక్రియ చివరి దశకు వచ్చిందని, నాలుగు రోజుల్లో పూర్తవుతుందని జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ తెలిపారు. శుక్రవారం బీబీపేట మండలంలోని ఉప్పర్పల్లి, యాడారం, ఇస్సానగర్లోని ధాన్యం కొనుగోలు కేంద్రాలను సందర్శించి కేంద్రాల్లో అందుబాటులో ఉన్న సదుపాయాలను, ధాన్యం కుప్పాలను, తేమ శాతాన్ని పరిశీలించారు. రైతులను పలకరించి కొనుగోలు కేంద్రాల్లో ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, ధాన్యానికి ఏమైనా తరుగు తీస్తున్నారా అని రైతులను ప్రశ్నించగా అలాంటిదేమీ లేదని సమాధానం ఇచ్చారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ లారీల తాజా స్థితిని మానిటరింగ్ చేసుకుంటూ కేంద్రాలను అవసరమైన లారీలను పంపి మిల్లులకు ధాన్యం చేరువేస్తున్నామన్నారు. ఇంకా పద్దెనిమిది వేల మెట్రిక్ టన్నుల ధాన్యం మిగిలి ఉందన్నారు. ప్రధానంగా బీబీపేట్, బిక్నూర్, దోమకొండ మండలాల్లో ధాన్యం రాసులు ఎక్కువగా ఉన్నాయని అధికారులను అప్రమత్తం చేస్తూ నాలుగైదు రోజుల్లో కొనుగోలు ప్రక్రియ పూర్తి చేస్తామన్నారు. కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి శివార్లో ఏఎస్ఐ సిద్దిక్ ఆధ్వర్యంలో పోలీసుల వాహనాల తనిఖీ చేపట్టారు. ఈ సందర్భంగా ఏఎస్ఐ సిద్దిక్ మాట్లాడుతూ వాహనాలపై పెండింగ్ చలాన్లను కట్టించామన్నారు. పదిహేనుకు పైగా వాహనాల చలాన్లను క్లియర్ చేశామన్నారు. ఈ కార్యక్రమంలో కానిస్టేబుల్ ప్రేమ్ సింగ్, అశోక్ గౌడ్, ఆంజనేయులు పాల్గొన్నారు. కామారెడ్డి జిల్లా సదాశివనగర్ మండలంలోని సహకార సంఘాలకు ఇంతవరకు జిలుగు, పెద్ద జనుము విత్తనాలు ఎందుకు రాలేదని మండల వ్యవసాయ అధికారి ప్రజాపతి, మాజీ జెడ్పీటీసీ పడిగేల రాజేశ్వరరావు శుక్రవారం కలిసి నిలదీశారు. పద్మాజీవాడి సహకార సంఘంలో పలువురు రైతులతో కలిసి పద్మాజీవాడి సహకార సంఘానికి వెళ్లి కలిశారు. ఈ సందర్భంగా రైతులకు అవసరమైన జిలుగు, పెద్ద జనం విత్తనాలు ఎప్పుడు వస్తాయని అడిగారు. ఇప్పటికే కొన్ని మండలాల్లో ఇస్తున్నామని, మన మండలంలో ఎందుకు రాలేదని ప్రశ్నించారు. దీంతో వ్యవసాయ అధికారి తాను వెయ్యి క్వింటాల జిలుగు, ఎనిమిది వందల యాభై క్వింటాల పెద్ద జనుము విత్తనాలకు ఆర్డర్ పెట్టామని, ఇప్పటి వరకు నలభై ఎనిమిది క్వింటాల జిలుగు మాత్రమే వచ్చాయని, మిగతా విత్తనాలు సోమవారం వరకు వస్తాయని, వెంటనే పంపిణీ ప్రారంభిస్తామని సమాధానం ఇచ్చారు. ఇలా అయితే రైతుల పరిస్థితి ఏంటని, జిలుగు పెద్ద జనుము వేసుకునే సమయం వచ్చిందని, సమయానికి విత్తనాలు అందుబాటులో ఉండకపోవడం ఏంటని ప్రశ్నించారు. ఎల్లారెడ్డి నియోజకవర్గంలోని సదాశివనగర్ మండలంలో అడ్లూరు ఎల్లారెడ్డి గ్రామం అయ్యావుల శ్రీను అనే రైతు వ్యవసాయం చేసుకునే స్థలంలో ఆ ఉదయం కరెంటు పోయింది. తన ఆవు మృతి చెందిందని విద్యుత్ అధికారులకు ఫిర్యాదు చేశాడు. విద్యుత్ అధికారులు స్పందించి ఆవు మృతి చెందడంతో ఉన్నతాధికారులు స్పందించి నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. బండ్లగూడ కార్పొరేషన్లో మొత్తం ఇరవై రెండు మంది కార్పొరేటర్లు కాగా పదిహేడు మంది కార్పొరేటర్లు హాజరై కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా నిలబడ్డ లతా ప్రేమ్ గౌడ్ను ఏకగ్రీవంగా మేయర్గా ప్రకటించుకున్నారు. ఐదు మంది బీఆర్ఎస్ కార్పొరేటర్లు ప్రమాణ స్వీకారానికి హాజరు కాలేరు. బండ్లగూడ కమిషనర్ శరత్ చంద్రతో లతా ప్రేమ్ గౌడ్ను మేయర్ నియామక బాధ్యతలు అప్పగించారు. వేద పండితులు, మత పెద్దలతో ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ప్రార్థనలు చేయించారు.
నమస్కారం. ఈరోజు బండ్లగూడ జాగీర్ మున్సిపల్ కార్పొరేషన్ మేయర్గా నన్ను ఎన్నుకున్నందుకు ప్రతి ఒక్కరికి, కార్పొరేటర్లకు, డిప్యూటీ మేయర్ అన్న రాజేందర్ అన్నకి మరియు మా అందరి కార్పొరేటర్లకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు అందరం కలిసికట్టుగా ఈ కార్పొరేషన్ని అభివృద్ధి చెందుకు చేసుకోవాలని అనుకుంటున్నాము. అందరూ సహకరిస్తున్నారు. అందరూ ఒకే తాటిపైన ఇలాగే వెళ్ళాలని కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఈరోజు ఈ మేయర్ పదవికి సహకరించిన ప్రతి నాయకులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
కార్పొరేషన్ ప్రజలకు ఏం చెప్తారు?
కార్పొరేషన్
ప్రజలకు ఏం చెప్తా
డెవలప్మెంట్ చేసుకుందామని చెప్పేసి అనుకు చెప్తామండి.
ఇప్పుడు అందరం కలిసి ప్రతి వార్డు, ఏ వార్డులో ఉన్న వాళ్ళకి ప్రతి వార్డు వాళ్ళకి అందరం పైనుంచి నిధులు తీసుకొచ్చి డెవలప్ చేసుకోవాలని అనుకుంటున్నాం.
ఇంతకుముందు డెవలప్ కాలేదంటారా?
ఇంతకుముందు అంత డెవలప్ ఏం లేదన్న.
ఇప్పుడు రా రాబోయే రోజుల్లో ఏం డెవలప్ చేయాలి?
స్పెషల్ ఫండ్స్ తీసుకొచ్చి మనం ఏమైనా ఇంకా కొంచెం ఎక్స్ట్రా ఏమైనా డెవలప్మెంట్స్ చేసుకుందామని.
అంటే మీ నాలెడ్జ్ ఏముంది డెవలప్మెంట్ ఏం?
వాటర్ మెయిన్గా ఫస్ట్ అయితే వాటర్ కావాలి మనకు. వాటర్ ప్రాబ్లం చాలా ఉంది. ఆ వాటర్ గురించి మనము మొన్న రంజిత్ అన్న కూడా హిమాయత్ సాగర్ వాటర్ సప్లై చేస్తా అని చెప్పారు. సో ఆ వాటర్ మనం తీసుకొస్తే మనకు ప్రజలకు అందరికీ వాటర్ మంచిగా సప్లై అవుతుందని మేము అనుకుంటున్నాం.
ఇప్పుడు మీకున్న ఆరు నెలల సమయంలో ఏమేమి పూర్తి చేయగలరు?
ఎక్కడెక్కడ ఏమేమి వర్క్
ఉన్న సమయం ఆరు నెలలు.
ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ ఏమేమి పనులు కొన్ని జరగని ఉంటాయి కదన్నా, ఆ పనులన్నీ చేయాలనుకుంటున్నాం. స్పెషల్ ఫండ్స్ తీసుకొచ్చి ఆ పనులు చేయాలని మేము అనుకుంటున్నాం.
ప్రభుత్వం మారింది కాబట్టి ప్రభుత్వం మనదే ఉంది.
ఆ పెండింగ్ వర్క్స్ ఏమైనా కంప్లీట్ చేస్తారా మరి?
పద తప్పకుండా తప్పకుండా ఏ పెండింగ్ వర్క్స్ ఉన్నా కానీ కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేస్తాం మనం.
Thank you.
Kamareddy జిల్లా మద్నూర్ మండల కేంద్రంలోని రథంగల్లీలో శ్రీ లక్ష్మీనారాయణ రథోత్సవం సందర్భంగా శుక్రవారం కుస్తీ పోటీలు వైభవంగా నిర్వహించారు. ముందుగా ఆలయంలో ప్రత్యేక పూజలు చేపట్టారు. అనంతరం బాజా భజంత్రీలతో ఊరేగింపుగా కుస్తీ పోటీల ప్రదేశానికి వచ్చారు. అనంతరం కుస్తీ పోటీలు ప్రారంభించారు. మద్నూర్, జుక్కల్, బిచ్కుంద, మహారాష్ట్ర, కర్ణాటకకు చెందిన మల్లయోధులు పాల్గొన్నారు. గెలుపొందిన వారికి నగదు బహుమతి అందజేశారు. గ్రామ పెద్దలు, ఆలయ కమిటీ సభ్యులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు. యాదాద్రి జిల్లాలో ఫ్లోరోసిస్ గురించి దేశ ప్రధాని పట్టించుకోలేదు, ఎవరూ పట్టించుకోలేదు, కేసీఆర్ పట్టించుకున్నారని అన్నారు. ఈ సమావేశంలో మాజీ ఎమ్మెల్సీ కర్నె ప్రభాకర్, తెలంగాణ ఉద్యమ జిల్లా నేతలు శిఖలం మెట్ల శ్రీహరి, నీళ్ల లింగస్వామి, ఎరుపుల అంజమ్మ, తెలంగాణ భిక్షం, లారీ భిక్ష, రాసాల వెంకటేశం, సాగర్ తదితరులు పాల్గొన్నారు.
కేసీఆర్ వచ్చినాక అరవై ఐదేళ్లలో ఒక్క మెడికల్ కాలేజ్ లేదు. ఇలా కేసీఆర్ ప్రభుత్వం వచ్చినాక తొమ్మిదిన్నర ఏళ్లలో మూడు మెడికల్ కాలేజీలు నల్లగొండలో, భువనగిరిలో, సూర్యాపేటలో మూడు మెడికల్ కాలేజీలు కట్టించింది కేసీఆర్ గారు. అదేవిధంగా యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆలయం, ఆ దేవాలయం మీ అందరు కూడా అత్యంత ఇష్టమైన దేవాలయం. నరసింహస్వామి దగ్గరికి లక్షల మంది భక్తులు పోతారు. అట్లాంటి దేవాలయాన్ని కూడా గతంలో తెలంగాణ వచ్చేంత వరకు ఎవరు పట్టించుకోలేదు. కానీ ఆ దేవాలయం కేసీఆర్ వచ్చినాక దాని రూపురేఖలు మార్చి వెయ్యి ఏళ్ల పాటు నిలబడే విధంగా, వెయ్యి ఏళ్ల పాటు ప్రజలు గుర్తుపెట్టుకునే విధంగా యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని కూడా గొప్పగా నిర్మించిన నాయకుడు కేసీఆర్ కాదా? మీ ఉమ్మడి నల్లగొండ జిల్లా, మీరందరూ రైతు బిడ్డలు కాబట్టి చెప్తా ఉన్నా, మీ ఉమ్మడి నల్లగొండ జిల్లా భారతదేశంలోనే ఇలా వరి ధాన్యం ఉత్పత్తిలో నంబర్ వన్ జిల్లా ఏది అంటే మీ ఉమ్మడి నల్లగొండ జిల్లా అన్న మాట వాస్తవం కాదా? ఇది కేసీఆర్ నాయకత్వంలో జరిగిన వ్యవసాయ విస్తరణ కాదా? రైతు బంధు తెచ్చింది కేసీఆర్ కాదా? రైతు బీమా తెచ్చింది కేసీఆర్ కాదా? ఇరవై నాలుగు గంటలు నాణ్యమైన కరెంట్ ఇచ్చింది కేసీఆర్ కాదా? ఇవాళ మిర్యాలగూడలో, దామెర చెర్లలో నాలుగు వేల మెగావాట్ల అల్ట్రా మెగా పవర్ ప్రాజెక్టు యాదాద్రిలో మొదటి రెండు దశలు ఎనిమిది వందల మెగావాట్ల కెపాసిటీతో రెండు ప్లాంట్లు ప్రారంభం కాబోతా ఉన్నాయి. పదహారు వందల మెగావాట్, ఒక్క మెగావాట్ విద్యుత్ ఉత్పత్తి లేని నల్లగొండలో పదహారు వందల మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి చేసింది కేసీఆర్ కాదా? ఆలోచించండి. అరవై ఐదేళ్లు సమస్యల వలయంలో కొట్టుమిట్టాడిన మునుగోడు, దేవరకొండ మంచినీళ్ల కోసం అవస్థపడ్డ మునుగోడులో మంచినీళ్ళు ఇచ్చింది కేసీఆర్ కాదా? ఇవన్నీ చేసింది కేసీఆర్ కాదా? ఆలోచించండి. ఇవాళ నేను ఒక్క మాట అడుగుతా ఉన్నా, ఒకవైపేమో పదేళ్ల నిజం మీ ముంగట్టున్నది, ఇంకోవైపేమో ఆరు నెలల అబద్ధం మీ ముంగట్టున్నది. పెద్దలు అందుకే చెప్తారు, నిజం గడప దాటే లోపల అబద్ధం ఊరంతా తిరిగి వస్తుందని చెప్తారు. ఒక రైతులను మాత్రమే మోసం చేయలేదు రేవంత్ రెడ్డి. ఇగో మా ఆడబిడ్డలు ఇక్కడ ఉన్నారు.
కులవృత్తులను ఆదుకుంది కేసీఆర్ మాత్రమే. తెలంగాణ అభివృద్ధి చెందాలంటే బీఆర్ఎస్ ఎమ్మెల్సీ అభ్యర్థిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలన్నారు. ఈ సమావేశంలో జెడ్పీ చైర్మన్ ఎలిమినేటి సందీప్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ కర్నె ప్రభాకర్, పల్లె రవికుమార్ గౌడ్, సిదిలమెట్ల శ్రీహరి, ఎరుపుల అంజమ్మ, తెలంగాణ భిక్షం, రాసాల వెంకటేశం సాగర్, లారీ భిక్షం పాల్గొన్నారు. T V triple nine journalist Kotha Balaraj Goud.
వాటన్నిటిని కూడా మాట్లాడడానికి, మనందరికీ చెప్పడానికి పెద్దలు కేటీఆర్ గారు వచ్చిండ్రు. ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని కేసీఆర్ గారు తెస్తే ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ప్రపంచానికి పరిచయం చేసిన నాయకుడు. మునుగోడులో ఏదైతే ఫ్లోరోసిస్ విముక్తి కొరకు ఇంటింటికి మంచినీళ్ళు ఇవ్వాలన్న కేసీఆర్ గారి కోరికను రాష్ట్రం అంతటికి కూడా చేస్తే బాగుంటుంది అని చెప్పి మిషన్ భగీరథకు ప్రణాళిక చేసిన మన నాయకుడు కేటీఆర్ గారు, కళ్యాణ లక్ష్మికి ఆ పేరు పెట్టిన నాయకుడు కేటీఆర్ గారు. భారతదేశంలో పరిశ్రమలు పెట్టాలని ఎవడైనా అనుకుంటే ప్రపంచంలో అది తెలంగాణలోనే పెట్టాలి అని చెప్పి అనుకునేటట్లుగా మొత్తం ప్రపంచం మొత్తం తిరిగి పారిశ్రామికవేత్తలు తీసుకొచ్చి అతి తక్కువ కాలంలో, ఈ ప్రపంచంలో అతి తక్కువ కాలంలో అతి ఎక్కువ మందికి అంటే ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు కల్పించిన అద్భుతమైన పరిపాలనా దక్షుడు కేటీఆర్ గారు. ఒక మంచి ఇండస్ట్రియల్ పాలసీని తీసుకొచ్చి, టిఎస్ఐ పాలసీని తీసుకొచ్చి కేసీఆర్ గారు ఏదైతే నీళ్లు, కరెంటు, రోడ్లు, శాంతి భద్రతలు వీటన్నిటి విషయాల్లో రాష్ట్రాన్ని ముందంజలో ఉంచితే వీటన్నిటినీ వాడుకొని ప్రపంచమంతా చూపించి భారతదేశంలో ఒక నిమిషం కూడా కరెంటు పోని రాష్ట్రం తెలంగాణ, మీరు అక్కడికి రండి, మీకు రక్షణ.
Welcome to T V triple nine news. అనునిత్యం రాష్ట్రం కేంద్రంలో జరుగుతున్న అన్యాయాలను, అక్రమాలను ఎండగడుతూ తన యూట్యూబ్ ఛానల్ పేపర్ ద్వారా నిలదీస్తున్న తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో గెలిపించి రాజ్యాంగాన్ని కాపాడాలని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎమ్మెల్సీ ఎన్నికల కోఆర్డినేటర్ నాగా సీతారాములు అన్నారు. ఖమ్మం, వరంగల్, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో సిపిఐ, సిపిఎం, టీజేఎస్ పార్టీలు బలపరిచిన కాంగ్రెస్ అభ్యర్థి తీన్మార్ మల్లన్నకు ఓటు వేయాలని కోరుతూ సిపిఐ జిల్లా కార్యదర్శి సాబీర్ పాషాతో కలిసి నాగా సీతారాములు జిల్లా కేంద్రం కొత్తగూడెంలో విస్తృత ప్రచారం చేశారు. ప్రభుత్వ, ప్రైవేటు బ్యాంకులు, సింగరేణి హెడ్ ఆఫీస్, మెయిన్ హాస్పిటల్ ఉద్యోగులను, జిల్లా కోర్టు ఉద్యోగులను, బార్ కౌన్సిల్ సభ్యులైన పట్టభద్రులను కలిసి తీన్మార్ మల్లన్నకు మొదటి ప్రాధాన్యత ఓటు వేయాలని ప్రచారం చేశారు. ఈ ప్రచార కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు కోనేరు చిన్ని, శంకర్ నాయక్, జిల్లా మహిళా అధ్యక్షురాలు దేవి ప్రసన్న, టీజేఎస్ నాయకులు Sivaprasad, A M C chairman Rambabu, Congress party minority cell ఉపాధ్యక్షులు M D Karim Pasha, ward councillor Y Srinivas Reddy, Jamalaiah Srinivas Chari, A D C Ramanamurthy, I N T U C Prabhakar, Chunchupalli మండల అధ్యక్షుడు అంతోటి పాల్, అలాగే లక్ష్మీదేవిపల్లి మండలం ఓబీసీ అధ్యక్షులు బొబ్బిశెట్టి వీరబాబు, వెంకట యాదవ్, మొలం ఉదయ్ కుమార్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ఇరవై ఏడవ తారీఖు జరుగుతున్న ఎలక్షన్లో ఇది విద్యావంతుల గ్రాడ్యుయేషన్ కాబట్టి మీరందరూ చాలా విజ్ఞానవంతులు కాబట్టి ముఖ్యంగా పోయినసారి ఒక ఇరవై వేల ఓట్లు ఇయ్యాయి, చల్లకుండా అయిపోయింది. ఏంటంటే జై తీన్మార్ మల్లన్న, జై ఇంకోటి అట్లా రాయకుండా తప్పనిసరిగా ఒకటే నెంబరే వేయండి. మీరందరూ అభిమానించే వ్యక్తి మీ అందరికీ తెలుసు కాబట్టి తీన్మార్ మల్లన్న. అది కాకుండా ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడే కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడింది కాబట్టి ఒకటో నెంబరే వేయండి, రెండు మూడు నాలుగు ఆప్షన్ తీసుకోకండి దయచేసి. మీకు అభిమానం ఉన్నది ఎట్లయినా ఓటేస్తాను, కానీ అది దుర్ దుర్వినియోగం చేయకండి. ఒకటే వేయండి, రెండో వరుసలో ఒకటో నెంబరే వేయండి. అప్పుడు మన అభిమానాన్ని చాటుకున్నట్టు ఉంటుంది. మన మనం కూడా తీన్మార్ మల్లన్న గెలిపించడంలో ప్రథమ పాత్ర పోషిస్తాం కాబట్టి తప్పనిసరిగా మీరందరూ ఇంకా మనిషికి కొంతమంది చెప్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. విద్యుత్ షాక్ గురైన పలుగుట్ట తండా భయ ఆందోళనలో తండావాసులు. బీబీపేట మండలంలో కొనుగోలు కేంద్రాలను తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్, జిల్లాలో ధాన్యం కొనుగోళ్ల ప్రక్రియ చివరి దశకు వచ్చిందన్న జితేష్ పాటిల్. ఎల్లారెడ్డి శివార్లో ఏఎస్ఐ ఆధ్వర్యంలో వాహనాల తనిఖీ, పాల్గొన్న కానిస్టేబుల్ ప్రేమ్ సింగ్, అశోక్ గౌడ్, ఆంజనేయులు. ఇవి ఇప్పటివరకు నవలసిన అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.